హలో అందరికీ, ఈ వీడియో మెయిన్గా దేనికంటే కొత్తగా నాలాగా YouTube ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు నేను పడ్డ కష్టాలు లేకపోతే నేను చేసిన తప్పులు వాళ్ళు చేయకుండా ఉంటారని ఈ వీడియో. చాలా టెక్ ఛానల్స్ ఉంటాయి, వాళ్ళు చెప్పింది వేరు, మనం సొంతంగా అనుభవించి చెప్పింది వేరు కదా. అందుకని మీకు ఏదైనా కొంచెం యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మెయిన్గా మీకు monetization కోసం తెలియాలంటే, monetization అంటే మీకు డబ్బులు రావాలంటే, మీ ఛానల్ మానిటైజ్ అవ్వాలంటే ఫస్ట్ పెద్ద వీడియోస్ పెడతాం కదా, 4000 గంటలు అయితే అవ్వాలన్నమాట. లేకపోతే చిన్న వీడియోస్ ఉంటాయి కదా, షార్ట్స్ పెడతాం కదా, అవి మనకి 10 లక్షల వ్యూస్ అయితే రావాలి. మనం ఏం చేస్తామంటే మెయిన్గా ఇది మనం ఎక్కడ చూసుకోవాలంటే స్టార్టింగ్ పేజ్లో ఎర్న్ ఉంటుంది కదా, ఎర్న్లోనే చూసుకోండి. చాలామంది ఏమనుకుంటున్నారంటే స్టార్టింగ్ పేజ్లో చూసేసుకుని అవి కూడా కౌంట్ చేసేసుకుంటున్నారు. అలాగే మీరు తెలుసుకోవాల్సింది, నేను చేసిన తప్పు ఏంటంటే, నాకు రీసెంట్గా సంక్రాంతి జరిగింది కదా, అక్కడ కోడి పందాలు అయితే పెట్టాను అనమాట. నాకు ఇలా కమ్యూనిటీ స్ట్రైక్ అయితే పడింది. మెయిన్గా మనకి 2 స్ట్రైక్స్ ఉంటాయి, copyright strike, community strike. Copyright strike ఏంటంటే మనం నచ్చిన హీరో మూవీ కొత్తగా రిలీజ్ అయినా ఆ సాంగ్స్ అవన్నీ పెట్టేస్తూ ఉంటాం, లేకపోతే క్రికెట్ మ్యాచ్ గురించి ధోని ఇలా కొట్టారు, సచిన్ అలా కొట్టారు, అందరూ పెడుతున్నారు కానీ మీరు మనం పెట్టేసామంటే మనకి కాపీరైట్ స్ట్రైక్ అయితే వేస్తారు. కమ్యూనిటీ స్ట్రైక్ ఏంటంటే నాకు రీసెంట్గా ఏం పడిందంటే నేను కోడి పందాలు పెట్టాను కదా, అది ఒక అంటే జంతువుల అహింస కదా, అందుకనేసి నాకు కమ్యూనిటీ స్ట్రైక్ అయితే పడింది. దాని గురించి ఇంకా మీరు అడిగితే డీటెయిల్గా అయితే వీడియో చేస్తాను. మీరు ఒకవేళ మీకు ఏదైనా డౌట్స్ ఉంటాయన్నమాట. అది మీకు ఛానల్ ఆగిపోద్ది అంటే ఆగదు, మనకి ఒక స్కూల్ అని ఉంటుంది, ఫస్ట్ ఒకటే కదా మనకి. నాకు కమ్యూనిటీ స్ట్రైక్ పడింది, నన్ను ఏం చేయమన్నారంటే అక్కడ ఒక స్కూల్ ఉంటుంది మనకి, అంటే స్కూల్ అంటే వెళ్ళి చదువుకుంటాం అలా అనకండి, అక్కడ కొన్ని క్వశ్చన్స్ అయితే ఇస్తాడనమాట మనకు ఆ స్కూల్లో, దానికి ఆన్సర్స్ పెట్టాలి, గైడ్లైన్స్ గురించి అడుగుతాడనమాట. అది చేస్తే మనకి ఇలాగ ఎక్స్పైరీ ఒక 3 మంత్స్ అలా ఇస్తాడు. నాకైతే 14th expire అవుతుంది అన్నాడు ఏప్రిల్లో. అదే మీకు ఈ స్ట్రైక్ ఉన్నప్పుడు ఈ లోపల ఈ 14th అవ్వకుండా మనం ఇంకొకసారి స్ట్రైక్ చేస్తామంటే, ఇంకొకటి చేస్తామంటే మాత్రం మనకి ఇంకో స్ట్రైక్ పడుతుంది అనమాట. అప్పుడు మనం ఒక 2 వీక్స్ వీడియో అప్లోడ్ చేయలేము. ఇంకో థర్డ్ స్ట్రైక్ వస్తే ఇంక మొత్తానికి వీడియో చేయలేమన్నమాట. అది డీటెయిల్గా చేయమంటే చేస్తాను. నేను ఇంకో తింగర్ పని ఏం చేశానంటే బిగ్ బాస్ వీడియోస్ కూడా పెట్టాను అనమాట ఒకసారి. అవి చేస్తే నార్మల్ కాపీరైట్ అయితే పడింది. మెయిన్గా తెలుసుకోవాల్సింది మనం ఇంకొకటి ఉంది, అలాంటి తింగర్ అదే నేను చేసిన పనులు అయితే చేయకండి మీరు. అలాగే ఫ్రంట్ పేజ్లో ఉంది చూసారా వాచ్ అవర్, అది మన మంత్లీ వాచ్ అవర్, అంటే మన షార్ట్స్ వీడియోస్ కలిపి ఎన్ని గంటలు అయితే చూసారని రెండు కలిపది. కానీ అవి మనకి monetization కి అయితే అస్సలు యూస్ అవ్వదు. ఓన్లీ ఎర్న్ ఉంది చూసారా, ఎర్న్లో ఉన్నది monetization. అలా అని షార్ట్స్ పెడితే వేస్టా అంటే షార్ట్స్ పెట్టడం కూడా బెస్టే, ఎందుకంటే మనం డైరెక్ట్ వీడియో పెడితే ఎంతమందో చూడరు, మనం జనాల్లోకి వెళ్ళాలంటే షార్ట్స్ యూస్ అవుతుంది. మనకి మెయిన్గా సబ్స్క్రైబర్స్ ఎక్కువ పెరుగుతారు. నాకు ఒక్కొక్క షార్ట్ నుంచి 21 సబ్స్క్రైబర్స్ పెరిగారు. ఓవర్ వ్యూలో కూడా మనకి ఇలాగా అనలిటిక్స్లో కూడా ఇస్తాడనమాట. అనలిటిక్స్ హవర్స్ అసలు కంపేరే చేసుకోకండి, అవి వేరు, మన monetization హవర్స్ వేరు. monetization సెపరేట్గా చేయాలి. మన షార్ట్స్ చూస్తే వచ్చిన గంటలు అస్సలు మనకు వాచ్ అవర్లో యాడ్ అవ్వదు.
అవి సెపరేట్. ఓన్లీ షార్ట్స్ అంటే వ్యూస్ ఒక్కటే యాడ్ అవుతాయి మనకి, గంటలు అసలు షార్ట్స్తో వచ్చిన గంటలు అసలు యాడ్ అవ్వదు. మళ్ళీ నేను ఇంకో డ్రాబ్యాక్ నాది ఏంటంటే, అది నా ఓన్ డ్రాబ్యాక్లండి, మీకు ఉండకపోవచ్చు. ఎందుకంటే నేను ఫేస్ పెట్టను అనమాట. అంటే కొన్ని ఫ్యామిలీ ఇష్యూ ఏదో ఒకటి ఉంటాయి కదా, కొన్ని నా పర్సనల్ ఇష్యూస్ వల్ల, దానివల్ల నేనైతే ఫేస్ పెట్టను అనమాట. ఫేస్ పెట్టకపోయినా నేను చేసిన వీడియోస్ నాకు నచ్చుతాయి, ఎవరు చేసిన వీడియోస్ వాళ్ళకి నచ్చుతాయి కదా. వేరే వాళ్ళు ఫేస్ పెట్టినందుకు వాళ్ళకి ప్లస్ పాయింట్ అవుతుంది. మీకు మ్యాక్స్ కుదిరితే ఫేసే పెట్టండి, ఫేస్ ట్రై చేయండి పెట్టడానికి. నా అలాగే కుదరకపోతే కష్టం ఎక్కువ పడాలి మనం ఫేస్ పెట్టకపోతే మాత్రం, అదొక డ్రాబ్యాక్ అయింది నాకు. ఒక షార్ట్స్ వల్ల చాలా మంచి జనాల్లోకి వెళ్ళడానికి అయితే నాకు షార్ట్స్ బాగా యూస్ అయినాయి. గంటలు కూడా ఒక్కొక్కటి అంటే కొన్ని వీడియోస్ అయితే ఇలాగా కేరళ వీడియో అయ్యి కొన్ని కొన్ని క్లిక్ అయినాయి అనమాట. నేను బయటికి వెళ్ళి చాలా కష్టమైతే పడ్డాను, తక్కువ కష్టం కాదు ఆ 1000 గంటలు రావడానికి. కానీ చూద్దాము అంటే ముందుకి కొన్ని రోజులు వెళ్ళాయి, కొన్ని రోజులు ఆగిపోతాయి మన వీడియోస్. అలా అని మనం అస్సలు ఆగకుండా వీడియోస్ కంటిన్యూస్గా అప్లోడ్ చేస్తే మనకి ఎప్పుడైనా అవుతుంది అనమాట. అలాగే మీకు ఇంకా ఆ కమ్యూనిటీ స్ట్రైక్స్, ఆ గైడ్లైన్స్ గురించి ఇంకా మంచి వీడియోస్ కావాలంటే చెప్పండి కింద కామెంట్ సెక్షన్లో. ఈ వీడియో కొంచెమైనా మీకు హెల్ప్ అయింది అనుకుంటున్నాను. షార్ట్స్ వేరు, వీడియోస్ వేరు, అవి మాత్రం డిఫరెన్షియేట్ చేసుకోండి. ఈ వీడియో కొంచెం యూస్ అయింది అనిపించినా లైక్ చేయండి, ఎందుకంటే చాలామంది తెలుసుకుంటారు కదా, ఈ వీడియో చాలామంది కనిపిస్తుంది, అదొక ప్లస్ పాయింట్. Please subscribe.